ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. నెహెమ్యా గ్రంథం 5వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. నెహెమ్యా గ్రంథం 5వ అధ్యాయం. ఈ 5వ అధ్యాయంలో దేవుని ప్రజల మధ్య కలిగిన తొందరలు ముఖ్యాంశంగా మనం చూడొచ్చు. దేవుని ప్రజల మధ్య కలిగిన తొందరలు. మొదటి 5 వచనాల్లో పేదలైన వారు ధనికులైన వారి మీద ఫిర్యాదు చేశారు. పేదలైన వారు ధనికులైన వారి మీద ఫిర్యాదు చేశారు. నెహెమ్యా గొప్ప సంస్కరణ చేశాడు. చక్కటి మాదిరిని నెహెమ్యా చూపించాడు. తమ సహోదరులైనటువంటి యూదుల మీద జనులు వారి భార్యలు కఠినమైన ఫిర్యాదు చేశారట. కొందరు అన్నారు, మేము మా కుమారులను మా కుమార్తెలను, మేమును మా కుమారులను మా కుమార్తెలను అనేకులు, అందుచేత మేము తిని బ్రతకడానికి ధాన్యం మీ వద్ద తీసుకుంటాం అన్నారు కొంతమంది. మరికొందరు అన్నారు, క్షామం ఉన్నందువల్ల, కరువు ఉన్నందువల్ల మా భూములను, మా ద్రాక్ష తోటలను, మా ఇండ్లను కుదువ పెట్టి తిమి గనుక మీ వద్ద ధాన్యం తీసుకుంటాం అన్నారు. మరికొంతమంది అన్నారు, రాజుగారికి పన్ను చెల్లించడానికే మా భూముల మీద మా ద్రాక్ష తోటల మీద మేము అప్పు చేశాము అని, మా ప్రాణం మా సహోదరుల ప్రాణం వంటిది కాదా? మా పిల్లలు వారి పిల్లలను పోలిన వారు కారా? అయితే మా కుమారులు మా కుమార్తెలు దాసులగుటకై మేము వారిని అప్పగించాల్సి వచ్చింది. ఎప్పటికీ మా కుమార్తెల్లో కొందరు దాసత్వంలో ఉన్నారు. మా భూములు మా ద్రాక్ష తోటలు అన్యుల వశమున ఉండగా వాటిని విడిపించుటకు మాకు శక్తి చాలకున్నది అని చెప్పారు.
వాళ్ళ ఫిర్యాదు, ఈ మాటలు విన్నప్పుడు నెహెమ్యా విని మిగుల కోపపడ్డాడు. మొదటి 5 వచనాల్లో ఉన్నటువంటి విషయం ఇది. యెరూషలేములో ప్రాకారం కట్టుచూ ఉండగా ప్రాకారం యొక్క పని వలన ప్రజలు మామూలుగా సంపాదించుకోవలసినటువంటి ఆదాయాన్ని కోల్పోయారు. అందువల్ల వారికి ఆహార పదార్థాలు లేనటువంటి కరువు పరిస్థితి వారికి సంభవించింది. అందువలన ప్రజలు వచ్చి నెహెమ్యాతో ఫిర్యాదు చేశారు. ధనవంతులు దేశంలో పేదలైన వారికి సహాయం చేయాలని ధర్మశాస్త్రంలో ముందుగానే రాయబడింది. పేదలైన వారికి ధనవంతులైన వారు సహాయం చేయాలి. లేవీయకాండం 25వ అధ్యాయం 35వ వచనం నుంచి, పరవాసి అయినను అతిథి అయినను నీ సహోదరుడొకడు భేదవాడై నిరాధారుడై నీ వద్దకు వచ్చిన ఎడల నీవు వానికి సహాయము చేయవలెను. అతడు నీ వలన బ్రతుకవలెను. నీ దేవునికి భయపడి వాని యొద్ద వడ్డీనైనను తీసుకొనకూడదు. నీ సహోదరుడు నీ వలన బ్రతుకవలెను. నీ రోకలు వానికి వడ్డీకి ఇయ్యకూడదు. నీ ఆహారమును వానికి లాభమునకు ఇయ్యకూడదు. ధర్మశాస్త్రంలో ముందుగానే చెప్పబడింది. ద్వితీయోపదేశకాండం 15వ అధ్యాయం 7వ వచనం నుంచి, నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుచున్న దేశమందు నీ పురములలో ఎక్కడనైనను నీ సహోదరులో ఒక బీదవాడు ఉండిన యెడల బీదవాడైన నీ సహోదరుని కరుణింపకుండా నీ హృదయమును కఠినపరుచుకొనకూడదు. నీ చెయ్యి ముడుచుకొనక వాని కొరకు అవశ్యముగా చెయ్యి చాచి వాని అక్కర చొప్పున ఆ అక్కరకు చాలినంత అవశ్యముగా వానికి అప్పియ్యవలెను. విడుదల సంవత్సరమైన 7వ సంవత్సరము సమీపమైనదని చెడ్డతలంపు నీ మనసులో పుట్టకుండునట్లు జాగ్రత్త పడుము.
భేదవాడైన నీ సహోదరుని ఎడల కటాక్షము చూపక నీవు వానికి ఏమి ఇయ్యకపోయిన ఎడల వాడొకవేళ నిన్ను గూర్చి యెహోవాకు మొరపెట్టును, అది నీకు పాపమగును. నీవు నిశ్చయముగా వానికి ఇయ్యవలెను. వానికి ఇచ్చినందునకు మనసులో విచారపడకూడదు. ఇందువలన నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించు. బేదలు దేశంలో ఉండక మానరు. అందుచేత నేను నీ దేశంలోనున్న నీ సహోదరులకు దీనులకును బేదలకును అవశ్యముగా నీ చెయ్యి చాపవలనని నీకు ఆజ్ఞాపించుచున్నాను. ఈ వచనాలను బట్టి మనం చూస్తే అవశ్యంగా సహోదరుల్లో బీదలైన వారిని కనికరించాలని, వారికి సహాయపడాలని, కఠినమైన మనస్సు మనకు ఉండకూడదు అనే విషయాన్ని ముందే దేవుడు వ్రాయించి ఉంచారు. 4వ అధ్యాయంలో, మన భాగంలో 4వ అధ్యాయంలో వెలుపట శత్రువుల ద్వారా ఆటంకాలు కలిగాయి. కానీ నెహెమ్యా ప్రార్థన చేయగా దేవుడు శత్రువుల యొక్క ప్రయత్నాలు విఫలం చేసి ప్రాకారం యొక్క పనులను చక్కగా జరిగిస్తూ ఉన్నాడు. అయితే 5వ అధ్యాయంలో లోపల దేవుని ప్రజల మధ్యనే కలహం రేగింది. పేదలు ఆహారం లేక ఇబ్బందులు పడుతూ ధనవంతుల మీద నిందలు మోపారు. అయితే వెలుపట ఆటంకాల కంటే లోపలి ఆటంకాలే దేవుని పనికి ఆటంకం కలిగిస్తాయి ఎక్కువగా. సాతాను వెలుపటి నుంచి అనేక ఆటంకాలు అన్యుల ద్వారా కలిగిస్తాడు. పౌలు బర్నబాలు పనిచేస్తూ ఉన్నప్పుడు వెలుపట నుంచి అనేకమైన శ్రమలు వారికి సంభవించాయి. ఎంతో శ్రమలు కలిగినా సరే ఎంతైతే వారికి శ్రమ కలిగిందో అంతకంటే విరివిగా ఎక్కువగా పనిచేయడం జరిగిందనమాట. సాతాను మొదటి వెలుపటి నుంచి అనేక ఆటంకాలు అన్యుల ద్వారా కలిగిస్తాడు. లోపల వారికి కూడా లోపల ఉన్నటువంటి సహోదరుల మధ్య గొడవలు, విభేదాలు సృష్టిస్తాడు. పౌలు బర్నబాలు పనిచేస్తూ ఉంటే వెలపటి నుండి అనేక శ్రమలు వారికి కలిగాయి. ఎంత శ్రమ కలిగిందో అంత విస్తారంగా విరివిగా దేవుని పని జరిగింది. ఈనాడు కూడా సంఘానికి అన్యుల ద్వారా ఎన్ని శ్రమలు వచ్చినా తొందరపడక్కర్లేదు. కానీ సహోదరుల మధ్య, సంఘాల మధ్య నేడు ఎక్కువగా సాతాను భేదాలు కలిగిస్తూ ఉన్నాడు. సహోదర ప్రేమకు బదులుగా ద్వేషము, అది అధికమైపోయింది. అందువల్ల సంఘాలు విడిపోతూ ఉన్నాయి, ముక్కలుగా చేయబడుతూ ఉన్నాయి. చాలా విచారం. దేవుని ప్రజలు కన్నీళ్లతో దేవుని సన్నిధిలో ప్రార్థించవలసిన దినాలు అన్నమాట ఇవి. కొంతమంది పేదలు వచ్చారు. కొంతమంది పేదలు వచ్చి ధనికులు మాకు సహాయం చేయట్లేదు అని ఫిర్యాదు చేశారు. పేదలకు సహాయం చేయడమే దేవుడు మొదటి నుంచి చెబుతూ వచ్చినటువంటి వాక్యం. పేదలకి సహాయం చేయాలి. దేవుడు ముందుగానే రాయించాడు. పేదలైన వారికి సహాయం చేయడమే దేవునికి ఇష్టమైన ఉపవాసం అని మనం చదువుతాం యెషయా గ్రంథం 58వ అధ్యాయంలో. యెషయా గ్రంథం 58వ అధ్యాయం 7-8 వచనాలు. నీ ఆహారమును ఆకలిగొనిన వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుటయు, దిక్కుమాలిన బేదలను నీ ఇంట చేర్చుకునుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు, ఇదియే కదా నాకు ఇష్టమైన ఉపవాసము. అలాగున నీవు చేసిన ఎడల నీ వెలుగు వేకు చుక్కవలె ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును, నీ నీతి నీ ముందర నడుచును, యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగమునకు కావలి కాయును. అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొర్రపెట్టగా ఆయన నేనున్నానను.
వేలు పెట్టి చూపి తిరస్కరించుట, ఇతరులను బాధించుట, చెడ్డదానిని బట్టి మాట్లాడుట నువ్వు మాని, ఆశించిన దానిని ఆకలిగొని వారికి ఇచ్చి శ్రమపడిన వారిని తృప్తిపరిచిన యెడల చీకటిలో నీ వెలుగు ప్రకాశించును, అంధకారము నీకు మధ్యాహ్నం వలె ఉండును. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలన ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వలన ఉండేదవు. ఇష్టమైన ఉపవాసం ఏంటో చెప్తున్నాడు ప్రభువు. నీ ఆహారాన్ని ఆకలి కొన్న వారికి పెట్టాలి. నీ రక్త సంబంధికి నీ ముఖాన్ని తప్పింపకూడదు. దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకోవాలి. వస్త్రహీనుడు కనబడినప్పుడు వానికి వస్త్రాలు ఇవ్వాలి. ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసం అంటున్నాడు. అలాగు నువ్వు చేస్తే స్వస్థత నీకు శీఘ్రంగా లభిస్తుంది. నీ నీతి నీ ముందర నడుస్తుంది. యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగానికి కావల కాస్తుంది. నీవు పిలవగా ఆయన ఉత్తరమిస్తాడు. నీవు మొర్రపెట్టగా నేనున్నాను అంటాడు. చీకటిలో నీ వెలుగు ప్రకాశిస్తుంది. అంధకారం కూడా నీకు మధ్యాహ్నంలాగా ఉంటుంది. ఆయన నిత్యము నిన్ను నడిపిస్తాడు. క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరుస్తాడు. నీ ఎముకలను బలపరుస్తాడు. కాబట్టి దేవునికి ఇష్టమైన ఉపవాసం అది. క్రొత్త నిబంధనలో కూడా ఈ సత్యాన్ని మనం చూస్తాం. అపొస్తలుల కార్యములు 24వ అధ్యాయం 17వ వచనం. కొన్ని సంవత్సరములైన తరువాత నేను నా స్వజనులకు దాన ద్రవ్యములను కానుకలను అప్పగించుటకు వచ్చి తిని. దాన ద్రవ్యములు కానుకలు నా స్వజనులకు అప్పగించుటకు వచ్చాను. రోమాపత్రిక 15వ అధ్యాయం. రోమాపత్రిక 15వ అధ్యాయం 25వ వచనం నుంచి. ఏలైనా యెరూషలేమునున్న పరిశుద్ధులలో బీదలైన వారి నిమిత్తమును మాసిదోనియా వారు అకయ వారు కొంత సొమ్ము చందా వేయ ఇష్టపడిరి. మత్తయి సువార్త 25:31 నుంచి చదివితే, 25:31 నుంచి. తన మహిమతో మనుష్య కుమారుడు ఆయనతో కూడా సమస్త దూతలు వచ్చినప్పుడు ఆయన తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండును. అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు. గొల్లవాడు మేకల్లో నుండి గొర్రెలను వేరుపరిచినట్లు ఆయన వారిని వేరుపరచును. తన కుడివైపున గొర్రెలను ఎడమవైపున మేకలను నిలబెట్టును. అప్పుడు రాజు తన కుడివైపు ఉన్న వారిని చూసి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా రండి, లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యాన్ని స్వతంత్రించుకోండి. నేను ఆకలిగా ఉన్నాను, భోజనం పెట్టారు. దప్పిగా ఉన్నాను, దాహం ఇచ్చారు. పరదేశినై ఉన్నాను, నన్ను చేర్చుకున్నారు. దిగంబరినై ఉన్నాను, నాకు బట్టలు ఇచ్చారు. రోగినై ఉన్నాను, నన్ను చూడవచ్చారు. చెరసాల్లో ఉన్నాను, నా యొద్దకు వచ్చారని చెప్పు. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగా ఉండుట చూచి ఆహారం ఇచ్చాం? నీవు దప్పికొని ఉండుట చూచి ఎప్పుడు దాహం ఇచ్చాం? ఎప్పుడు పరదేశం ఉండుట చూచి నిన్ను చేర్చుకున్నాం? దిగంబరమై ఉండుట చూచి ఎప్పుడు నీకు బట్టలు ఇచ్చాం? ఎప్పుడు నీవు రోగి ఉండుట చూచి చెరసాల్లో ఉండుట అయిన చూచి నీ యొద్దకు వచ్చామని అడుగుతారు. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులు ఒకనికి మీరు చేసితిరి గనుక నాకును చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అన్నారు. మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరుల్లో ఒకనికి మీరు చేశారు కాబట్టి నాకు కూడా చేశారు అని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. కాబట్టి గమనించండి, దేవుని బిడ్డలైన వారికి సహాయం చేయాలి. ఇది పరిశుద్ధ గ్రంథంలో కొత్త నిబంధనలోనేంటి, పాత నిబంధనలోనేంటి ప్రభు రాయించి ఉంచారు. ఇంకా మనం చూస్తే మన భాగంలోకి వస్తే, కరువు భారంగా ఉన్నందున మరికొందరు తమ భూములను ద్రాక్ష తోటలను కుదువ పెట్టారు. ఇదిగో మా ద్రాక్ష తోటలు తీసుకోండి, మా భూములు తీసుకోండి, మీ దగ్గర మాకు ఆహారం ఇవ్వండి, మేము వాటిని కొనుక్కుంటా ఉంటున్నారు. ధనికులైన వారు పేదలకు చేయాల్సిన సహాయం చేయక పేదల యొద్ద దోచుకుని పేదలను బాధ పెట్టారు. అందువలన వారు వచ్చి ఫిర్యాదు చేస్తూ ఉన్నారు. కాబట్టి పేదలను మనం ఎప్పుడూ బాధించకూడదు. పేదలను బాధించామంటే ఖచ్చితంగా తీర్పుకు గురవుతాం, పేదలను ఎప్పుడు బాధించకూడదు. మీకా గ్రంథం 6వ అధ్యాయం 9వ వచనం నుంచి, ఆలకించుడి, యెహోవా పట్టణమునకు ప్రకటన చేయుచున్నాడు. జ్ఞానము గలవాడు నీ నామము లక్ష్యపెట్టును. శిక్షను గూర్చిన వార్త, శిక్షకు నుంచి నిర్ణయించిన వారిని గూర్చిన వార్తను ఆలకించుడి. అన్యాయము చేయువారి ఇండ్లలో అన్యాయము చేత సంపాదించిన సొత్తులను, చిన్నవిగా చేయబడిన హేయమైన కొలలు ఉన్నవి కదా. తప్పు త్రాసును తప్పు రాళ్లను సంచి ఉంచుకుని నేను పవిత్రుడను అగుదునా? వారిలోని ఐశ్వర్యవంతులు ఎడతెగక బలాత్కారం చేస్తున్నారు. పట్టణస్థులు అబద్ధములాడుతున్నారు. వారి నోటిలోని నాలుక కపటముగా మాట్లాడుతుంది. కాబట్టి నీవు బాగుపడకుండా నేను నీ పాపములను బట్టి నిన్ను పాడు చేసి మొత్తుదును. బీదలను దోచుకునే వాళ్ళని ఖచ్చితంగా దేవుడు శిక్షిస్తాడు. తీర్పుకు గురవుతారు వాళ్ళు. సామెతల గ్రంథం 21వ అధ్యాయం, సామెతల గ్రంథం 21వ అధ్యాయం 13వ వచనం. దరిద్రుల మొర్ర వెనక చెవి మూసుకునేవాడు తాను మొర్ర పెట్టినప్పుడు అంగీకరింపబడ్డాడు. 19వ అధ్యాయం 17వ వచనం. 19వ అధ్యాయం 17వ వచనం. బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును అంట. 22వ అధ్యాయం 22వ అధ్యాయం 9వ వచనం. సామెతల గ్రంథం. దయాదృష్టి గలవాడు తన ఆహారములో కొంత దరిద్రునికి ఇచ్చును, అట్టివాడు దీవెన నొందును. అట్టివాడు దీవెన. కాబట్టి పేదలను కనికరించేవాడు యెహోవా ఆశీర్వాదం పొందుతాడు. ఇంకా మనం చూస్తే పారసీక రాజులు యూదులపైన పరిపాలన చేసేవారు కాబట్టి వారు పన్ను విధించారు. ఇది పేదలకు చాలా ఇబ్బంది అయింది. అందువల్ల మా భూములు, ద్రాక్ష తోటలు అప్పు చేశాం, వాటికి పన్ను చెల్లించడానికి అప్పు చేయాల్సి వచ్చిందని చెప్పి ఫిర్యాదు చేశారు. నెహెమ్యా చక్రవర్తి అయిన అర్తహషస్త దగ్గర ఉండేవాడు కనుక పేదల విషయంలో రాజుగారితో మాట్లాడాలని వాళ్ళు చెప్పి ఉంటారు. మరికొంతమంది అన్నారు, మా ప్రాణములు మా సహోదరుని ప్రాణములు వంటివి కాదా? మా కుమారులు కుమార్తెలు దాస్యంలో ఉన్నారు, వారిని విడిపించుటకు మాకు శక్తి చాలకున్నది.
అని 5వ వచనంలో చెబుతారు. ఇశ్రాయేలీలో పేదలైన వారిని, వారి భూములను విడిపించవలసిన బాధ్యత ధనికుల మీద ఉన్నది. మనం ఇందా చదువుకున్నాం లేవీకాండం 25వ అధ్యాయంలో, ద్వితీయోపదేశకాండం 15వ అధ్యాయంలో. కాబట్టి దాసులుగా ఉన్నవారు వచ్చి నెహెమ్యాకు ఫిర్యాదు చేశారు. నెహెమ్యా గొప్ప సంఘ సంస్కరణకర్త. ఇవన్నీ కూడా తను తర్వాత సవరించినట్లుగా తర్వాత భాగంలో మనం చూడగలం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. మరికొన్ని విషయాలు రేపటి దినం ప్రభుచిత్తమైతే ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.